హాయ్ అండి, welcome back to my channel S N videos vlogs. ఇక్కడ పప్పుచారు రెసిపీ చూపిస్తున్నా. పప్పుచారుకి మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి పప్పుచారుకి. నేను పప్పు ఉడకబెట్టానండి. రెండు టీ గ్లాసుల పప్పు ఉడకబెట్టాను కుక్కర్లో. ఒక్క గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చే వరకు పప్పు బాగా ఉడికిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పుచారుకి వేరే బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి బాగా. కొంచెం సాల్ట్ వేయాలి, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూపించినట్టు ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ములక్కడ ముక్కలు వేయలేదండి, సాంబార్ చేద్దామని అవి పక్కకు పెట్టేసిన. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేస్తున్నా దీంట్లో. చూడండి, బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మళ్ళీ వీటిని ఉడికియాలి మూత పెట్టి. ఐదు నిమిషాల తర్వాత బాగా ఉడికిపోతాయి ఇవి. చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలి, రసం, చింతపండు రసం వేసుకోవాలి. పప్పు ఉడకబెట్టిన పప్పు తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి దీంట్లో. ఇక్కడ చూపిస్తున్నట్టు కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చండి. పప్పు చారు ఎంత క్వాంటిటీలో మీరు చేస్తున్నారో దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. నేను కొంచెం పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం కొంచెం వేసిన. ఇప్పుడు దీన్ని బాగా మరిగియాలి ఒక పదిహేను నిమిషాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా చాలాసేపు మరిగియాలి. పదిహేను నిమిషాల సేపు పప్పుని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాతే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నా. పప్పుచారు రెడీ అయింది. ఇక్కడ చూపించినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుంది. పప్పుచారు అయిపోయిందండి. Thank you for watching.